హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము సింపుల్గా మాకు నచ్చిన కర్రీస్ తోటి అయితే మేము తిండి పోటీ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఏంటంటే బిన్నీస్ కాయ కర్రీ తోటి, అలాగే చారుతోటి, అలాగే జీరా రైస్ కూడా. మా లత జీరా రైస్ వేసింది. మరి ఎట్లా ఉండబోతుందో ఏందో నేను చెప్తా.
చెప్తాడు ఎట్లున్నది అనేది.
లత చెప్పు, మరి నీకేమనిపిస్తుంది?
ఏమున్నది, మంచిగా బిన్నీస్కాయ కర్రీ మంచిగా ఇష్టమైంది, తెచ్చి పెట్టుకున్నాడు, ఇక తింటానని అంటాడు.
బిన్నీస్ కాయ కర్రీ నాకు చాలా ఇష్టం. బిన్నీస్ కాయ కర్రీ తోటి చారు అంటే ఇక ఏ కూరలైనా చారు లేనిదే నేను తిన ఫ్రెండ్స్. ఎందుకంటే చారు ఉంటే నాకు చారు ఉంటే మాత్రం చాలా ఇష్టం.
కంపల్సరీ చారు ఉండాలి, పచ్చి పులుసు కంపల్సరీ ఉండాలి.
ఏ కర్రీతోనైనా చారు ఉంటే చాలా బాగా తింటా. మరి చూద్దాం ఇవాళ నేను గెలుతానా గెలవనా. జీరా రైస్ అయితే లత చేసింది.
నువ్వు గెలవంటే నేను అసలు ఎవరు నమ్మరు వాళ్ళు కూడా.
లే లేదు, నువ్వు పోయినసారే గెలిచినావు కదా. ఎంత ఒక్క చిన్నగా ఏంటది పరోటా పరోటా.
ఆయ్ గింతంత కన్నా పరోటా, గింత పరోటా కన్నా ఆయన గింతంతనే ఉన్నది.
సరే ఇక మనకు వద్దు కానీ ఓకే. మరి ఇప్పుడు నాకైతే ఎగ్జైటింగ్ ఉంది జీరా రైస్ తోటి.
ఎప్పుడెప్పుడు తినాలనే సై. ఓకే
ఓకేనా మరి? One two three start.
two three start. చూడు తగ్గ పోటీ ఇస్తాడు మా ఆయననైతే ఎప్పుడు కానీ నాకు.
తగ్గపోటీ నువ్వు ఇస్తావు నాకు ఈ మధ్యలో.
చూడుల్లి టక్క టక్క వేసుకున్నాడు, టక్క టక్క తింటా అంటాడు. ఇక చూడుల్లి, లేదు లేదు ఉంటుంది కానీ
టకటక వేసినా కొంచెం వేసినా చాలా బాగా ఉండింది లత. ఎందుకంటే ఫస్ట్ టేస్ట్ కోసం సపరేట్ తిన్నా. ఇక చారు ఉంటే ఇక నాకైతే పండుగ.
పండగే. ఈ చారు పోసుకుంటే మాత్రం నాకైతే దండగే,
అసలే చారు అంటే ఇష్టం లేదు లతకు,
ఎందుకంటే సడదవుతుంది నాకు వట్టిగానే, తుమ్ములు స్టార్ట్ అవుతాయి.
కానీ చారు పోతే మంచిగా దిగుతుంది ముద్ద.
ఏంటి ఎక్కిలు తొందరగా పడతాను
ఏమో ఎవరు యాడ్ చేస్తారో రేపు తిండి పోటీకి ఎవరైనా రమ్మంటారు కావచ్చు. ఏ మాట కమాట చెప్పాలి, బిజినెస్గా కర్రీ బాగుండింది. అంటే ఫ్రై కదా, మంచిగా టేస్ట్ మంచిగా ఉంది.
చెప్పాలా, ఏం మాట్లాడతలేవు, తొందరగా గెలవాలని టకటక తినుకుంటా మాట్లాడతలేవా ఏం
లేదు లత, అట్లేం లేదు.
మరి?
లత నీకు బిన్నీస్ కాయ అంటే ఇష్టం లేదు కదా, మరి నీకు ఏమనిపిస్తుంది?
ఇష్టం లేని కర్రీ కూడా కష్టంగా మంచిగానే తింటానా కాకపోతే.
ఇష్టం లేని కర్రీ ఇష్టం చేసుకుని తిన్నా.
అవును
చూసారా ఫ్రెండ్స్, ఇక ఎప్పుడో నాకు అవుతుంది, నాకు కూడా ఇష్టం లేని కర్రీ పెట్టి తిండి పోటీ పెట్టుకుంటామని చూస్తాను కావచ్చు. చూద్దాం.
అట్లా కూడా చేయాలి నేను.
ఫ్రెండ్స్, జీరా రైస్ కూడా మీరు వేసుకోండి, ఎందుకంటే జీరా రైస్ మనకు మంచిగా అరగడానికి సహాయపడుతుంది. మళ్ళీ అట్లా మనం పొట్ట ఉన్న వాళ్ళకి కూడా కొంచెం తగ్గుతుంది.
తగ్గుతుందా? అవునా, నాకు తెలియదు. మన అయితే చిటికైతే చెప్పింది, అది నిజమేనా కాదా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే జీరా రైస్ ద్వారా పొట్ట అయితే తగ్గుతుందని చెప్తాను, నిజమేనా కాదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టాలి. అయితే నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఈ చిటికా?
నాకు కొంచెం తెలుసు,
మెల్ల మెల్ల
మెల్లగా తింటే నడవదు కదా, ఇది ప్రయాణం.
మెల్ల తింటూ అంటే నీళ్ళు తాగేటప్పుడు మెల్లగా తాగు అంటానా?
మెల్లగా చూసి నువ్వు మెల్లగా మంచిగా గెలుద్దామని చూస్తాను. ఏంది
అంతేముంది,
పాపం మెల్లగా అన్నా కానీ ఇబ్బంది పెట్టినా నిన్ను.
తాగు, నీళ్ళు తాగు, మొత్తం తాగు.
అది కూడా కోపం వచ్చింది ఇప్పుడు ఇక మొత్తం తాగంటలేడా?
మరి తాగకంటే తాగకంటానంటే, తాగు అంటే తాగుతానంటే
ఓరి దేవుడు,
ఎట్లా?
అట్లుంటుంది అప్పుడప్పుడు,
చూసిలా ఇష్టం ఉన్న కర్రీ ఎంత తొందరగా కూడా చేసినావు.
అట్లుంటుంది.
నీది ఉడుతుందా రాదు ఇవాళ కర్రీ?
ఇష్టం లేని కర్రీ కాబట్టి ఒక కర్రీ అంత దాంట్లోనే ఉన్నది.
నువ్వు ఎందుకు బాధపడతావు? నేను ఉన్నా కదా నీకు కర్రీ తినడానికి.
అయ్యో,
కర్రీ ఉడవాలి మొత్తం మీద.
మొత్తం మీద నువ్వు ఉన్నావు కదా తినడానికి అని అంటానవా? నేను నా తిండి నువ్వు తింటే ఉన్నది గెలిచినట్ట ఏమన్నా? నేను గెలవాలి, నేను తినాలి.
నేను అన్నం తినా కదా,
అయ్యో
నీ తిండి నేను తింటా, నీ కూర తింటా, నా తక్కువ పడితే తింటా అంటానా?
అబ్బా పెద్దగా వచ్చింది ఇవాళ.
ఇవాళ చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, నేను జోకిన ప్లేట్తో ఇలా ఉంది. మరి ఈ ప్లేట్ను మళ్ళీ ఒకసారి ఎంటీ జోకితే తెలుస్తుంది. నేను దగ్గర పడేస్తాను,
దగ్గర పెడతాను అంటే తినద్దా?
నీ కూర ఎత్తుకుంటాను.
పక్క పక్క పెడతాను నోట్లో. బాగా రాదు, మెల్లగా తిని రాదు, గంతగానం ఎందుకు గట్ల పెట్టుకుంటాను? గెలవాలనే ఆతృత ఉన్నది, కొంచెం మెల్లగా గెలవరాదు, మరీ టకటక పెట్టుడు ఎందుకు? నాకు గింత ఉన్నది ఇంకా అన్నం గంతున్నది ఆతృత కొంచెం గెలవాలి గెలవాలని.
లేదు, నువ్వు నువ్వు తినేసరికి నేను మెల్లగా ఏరుకుని తింటా.
నువ్వు తింటా అంటేనే అర్థమవుతుంది వాళ్ళకి.
అయితే గెలిచిన ఇవాళ లత తినేసరికి ఈ అంట్లు మెల్లమెల్లగా ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు కానీ తింటా అట్లా. అది నా ప్లాన్.
ఒక్క బుక్కతోటి పోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలి,
నిన్న నిన్న నువ్వేమన్నా ఒక్క బుక్కతోనే పోతుంది. అమ్మా
మూతికి పూసుకుంటేనైనా నోటి నిండా అన్నం పెట్టుకునైనా మా ఆయన చూడు గెలవడానికి ఎంత ట్రై చేసిండో చూడు ఫ్రెండ్స్, సాహసం చేసిండు.
సాహసం ఏ నాకు గొట్టలే గుట్టలు ఎక్కినా చెట్లు ఎక్కినా.
సావాసం కన్నా ఎక్కువ చేసిండు ఇప్పుడు. రైట్, అట్లుంటుంది అన్నట్టు మా ఆయనతోటి.
చూసిలా ఫ్రెండ్స్, నేనైతే కింద మీద వాడైతే గెలిచిన. నా కర్రీ అయిపోయినా కూడా లతక్కాది బదలు తీసుకున్నా, నేనైతే గెలిచిన.
నా కర్రీతోటి అడ్జస్ట్ చేసుకున్నాడు మంచిగా. బదలు తీసుకున్నా.
మరి
అయితే ఈ బదల్ని ఏం చేయాలి చెప్పన్నా, మరోసారి పెట్టుకుంటాం కదా, దాంట్లో చికెన్ మటన్ అయినా కానీ ఆ కర్రీ తీసుకోవాలి మనం.
తీసుకో, నీకు సరిపోకపోతేనే కదా తీసుకునేది. ఇప్పుడు నీది నువ్వు తిన్న తర్వాత నీకు సరిపోకపోతేనే తీసుకోవాలి, ఏదైనా అంతే కదా, అంతే మరి.
అట్లే చేయాలి అయితే.
ఇప్పుడు నీకు ఎక్కువైంది, నాకు తక్కువైంది కాబట్టి తీసుకున్నా.
అవును
ఓకేనా ఫ్రెండ్స్, బిన్నీస్ కాయ ఫ్రై అయితే చాలా బాగుంది, అందులో చాలా కలుపుకుంటే ఇంకా బాగుంది.
అవును, టేస్ట్ మంచిగా ఉన్నది,
మళ్ళీ అంతేకాదు friends, jeera rice jeera rice అయితే చాలా బాగుంది.
super.
మాకైతే అసలు ఒక చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లాగా అనిపించింది.
అట్లనే అనిపించింది.
చూసిలా ఫ్రెండ్స్, ఇది నేను జోక్ వచ్చిన, ఇదైతే మూడు వందల యాభై గ్రాము ఉంది కరెక్ట్ ప్లేటు, మూడు వందల యాభై గ్రాము ఉంది. అంటే మేము కిలో పెట్టుకున్నాం కరెక్ట్ ప్లేట్తో జోకి. మేము ఎప్పుడు జోకలే ప్లేట్లు, ఖాళీ ప్లేట్, ఎందుకంటే తొందరగా కడకచ్చి తొందరగా తిండి మీద కూర్చోవడం అట్లా జరుగుతుంది. ఈసారి ఒకసారి చూద్దామని చెప్పి నేను ఇదైతే జోక్ వచ్చిన ఫ్రెండ్స్, మూడు వందల యాభై గ్రాము ఉంది, అంటే ఆరు వందల యాభై గ్రాములు తింటాను మనం, మనకు ఏర్పడతలేదు అసలు.
అవును, అంటే మనం ఎంత తింటాను
నేను కిలో జోక్ వస్తాను కాబట్టి హెవీ అవుతుంది, అందుకోసమే మేము తినలేకపోతాను కదా.
అందుకనే బాగా హెవీ అవుతుందని అనుకుంటానా నేను.
ఇది ఆరు వందల యాభై తిండి పోటీలో పాల్గొంటాను, మూడు వందల యాభై ప్లేట్, అంటే ఆరు వందల యాభై హెవీ అవుతుంది. సరే నెక్స్ట్ టైం చూద్దాం. నెక్స్ట్ మీకు ఖాళీగా ప్లేట్ జోకి మళ్ళీ రైస్ కూడా జోకి చూపెడతా క్లారిటీగా, అంటే నెక్స్ట్ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియో అయినా పర్లేదు.
అవును,
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా నెక్స్ట్ మరొకరితో తిండి పోటీతో మేము ముందుకు వస్తాము. మీరు ఎలాంటి తిండి పోటీతో మేము మీ ముందుకు రావాలనో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.